నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా మనసే నిన్నే కలవరిస్తోంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది. అనిత anitha anitha o anitha నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా. లావణ్య ఆ అమ్మాయి పేరు. ఆ అమ్మాయి పేరు కోసం పాట రాయాలంటే నేను తనకు అద్భుతంగా చిరు చిరు నవ్వుల జిలిబిలి పలుకుల నా చెలి అందం ఎంత మధురం, కురిసిన మంచుల తడి పొడి పెదవులపై సిగ్గే ఇక నా సొంతం, ఏ జన్మల చేశానో పుణ్యం తను నాకే దొరికిన అదృష్టం, తనతో ఉంటే ఎప్పుడు సంతోషం, ఎదురొస్తే కలిగే విజయం, మళ్ళీ మళ్ళీ నా మనసే నిన్ను కోరింది లావణ్య, ఇంకో జన్మంటూ ఉంటే నీకై పుడతా లావణ్య, మళ్ళీ మళ్ళీ నా మనసే నిన్ను కోరింది లావణ్య, ఇంకో జన్మంటూ ఉంటే నీకై పుడతా లావణ్య అని ఇట్లా పాట రాస్తే ఆయన చాలా సంతోషపడ్డాడు.
హ్మ్. హ్మ్.
ట్యూన్ ఒక్కటే సేమ్ ఉంటుంది, లిరిక్ వేరుంటుంది, మ్యూజిక్ వేరే ఉంటుంది. నా ప్రాణమా నేను మరిచిపోనులే, ఊపిరాగినా నీ మీద ప్రేమ చావదే, ఎన్నాళ్ళవుతుందో నిన్ను చూడక నా మనసే, నే సచ్చే వరకైనా నా కోసం నువ్వు వస్తావా. అనిత anitha anitha నా అనిత నా ప్రాణమైన అనిత, మరు జన్మే ఒకటుంటే నీకై మళ్ళీ పుడతా, నా ప్రాణమా నిన్ను మరిచిపోనులే, ఊపిరాగినా నీ మీద ప్రేమ చావదే. అరే జనం కొరకు పుట్టిన నేత, జనబంధువు మన పవనన్నా, తనకంటూ తిరుగులేదురా, ఎన్నడు వెనుకడుగే వేయబోడురా, అరే భయమన్న మాటను లెక్క చేయబోడురా, అందరి మేలును కోరే మన పవనన్నరా, జనసేన జెండ బట్టి పులిలా కదలినాడురా, జనం మెచ్చిన నేత మనసు మల్లె తోట, మార్చగా అడుగేసెనయా పేదల తలరాత, జనం మెచ్చిన నేత మనసు మల్లె తోట, మార్చగా అడుగేసెనయా పేదల తలరాత, జనం కొరకు పుట్టిన నేత జనబంధు మన పవనన్న, తనకంటూ తిరుగులేదురా, తన గుండె నిండా సేవ గుణం రా, అందరి మంచిని కోరే అన్న రాజేందరన్న, మా ఈటల రాజేందరన్న, పది మందికి సాయం చేసే గుణమే నీదన్నా, మా అన్న రాజేందరన్న, మా ఈటల రాజేందరన్న, పేద గొప్ప తేడా లేదు అందరూ నా వాళ్ళంటావన్నా, ఆపదొస్తే ఆదుకునే ఆపద్ బాంధవుడన్నా, జయ హో మా ఈటలన్న జయమే నీదన్నా, జనం గుండె చప్పుడై ముందుకు సాగాలన్నా, అందరి మంచిని కోరే అన్న రాజేందరన్న, మా ఈటల రాజేందరన్న. ఈ పాట ఆ సార్ కోసం నేను ఫస్ట్ రాసిన పాట, నా అనిత పాట మా సార్ చేతుల నుంచే రిలీజ్ అయింది. మా ఊరు పక్కనే ఈటల రాజేందర్ వాళ్ళది.
హ్మ్.
నాకు నా లైఫ్లోకి తిన ఆమె వెళ్ళిపోయి ఈమె వచ్చిన తర్వాత కలగన్నానే కలగన్నానే ఆ కల నేడే నిజమయ్యిందే, నా చెలిక నన్నే చేరిందే, నా హృదయం ఉరకలు వేస్తుందే, దింతాన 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 తన కోసం అయ్యా దీవాన, దేవత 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 నా కోసం పుట్టింది దేవిక, కలగన్నానే కలగన్నానే ఆ కల నేడే నిజమయ్యిందే, నా చెలిక నన్నే చేరింది, నా హృదయం ఉరకలు వేస్తుందే.
హ్మ్. తన ముందు పాడారా ఎప్పుడన్నా?
పాడిన తెలుసు ఆమె.
హ్మ్. ఏమన్నది? <chuckles>
అనిత కోసం అయితే నువ్వు ఇంత పొడుగు రాసినావు, నా కోసం ఒకటే బిట్ రాసినావు కదా అంటే, అనిత అంటే నాకు దూరంగా ఎక్కడో ఉంటుంది, నువ్వు ఎప్పుడు నా పక్కనే ఉంటావు కాబట్టి, ఆ, అంటే మనం కూడా వాళ్ళను ఎట్లా సముదాయించాలో తెలుసు కాబట్టి ఇప్పుడు సరదాగా గొడవ పడుతుంటుంది.
నా గుండెల్లో ఉంటావు. <chuckles>
ఎట్లా అంటే ఏదైనా బ్రేకప్ సాంగ్ రాయమంటే వింటా అంటారు కదా కూర్చొని, పాట మంచిగా ఉంటుంది వినడానికి, మంచిగా రాస్తా అని తెలుసు, మంచిగా పాడతా అని తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అబద్ధం ఆడకుండా చెప్పు, ఇప్పుడు ఈ పాట నువ్వు అనితను ఊహించుకుంటూనే రాసినావు కదా అని.
<laughs>
అట్లా ఇప్పుడు ఏంటంటే అట్లా చిన్న చిన్న సరదా సరదా గొడవలు అంతే తప్పితే ఆమెకు ఒకటే చెప్పిన, ఇది ప్రొఫెషన్.
అదదే. అదదే.
ఇప్పుడు వాళ్ళు చెప్పిళ్ళు రాయమని.
హ్మ్.
పైసలు తీసుకున్నప్పుడు తెలవదా పాట రాయాలని అంటా నేను.
అంతే.
సరదా చిన్న చిన్న గ- గొడవలు అవి ఏ ఇంట్లో ఉండేటివి. మాకు మాకు పెద్ద గొడవలైనా ఏం లేవు ఇప్పటి వరకు పెళ్ళైన కాడ నుంచి.
అంతే. హ్మ్.
ఎందుకంటే గొడవలు ఎందుకైతాయి? దేనివల్ల అయితాయి? బాగా పైసలుండి ఆస్తి కోసం అయితాయి. లేకపోతే మొత్తానికే పైసలు లేక మొగుడేం పని చేయకపోతే అయితాయి.
ఇంకోటి బ్రదర్, యాక్చువల్‌గా మీ సిట్యుయేషన్ హన్మకొండలో ఉన్నప్పుడు మీరు హైదరాబాద్‌కు రావడానికి మెయిన్ కారణం మీ తమ్ముడని చెప్పారు ఒక ఇంటర్వ్యూలో.
ఆ!
మీ తమ్ముడు మీకు ఏ విధంగా సపోర్ట్ ఇచ్చారు?
సపోర్ట్ అంటే ఒకటే చెప్పిండు.
హ్మ్.
అన్న మా తమ్ముడు ఒక కంపెనీలో ప్రస్తుతం ఒక చిన్నపాటి కంపెనీ పెట్టి రన్ చేత్తాండు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి.
ఓకే.
అందులో ఎండీ.
హ్మ్.
ఆహ్, మీ తమ్- వాళ్ళ దోస్తులు అన్న మీ అన్న ఏం చేత్తాడంటే నేను పాన్ షాప్‌లో అది వర్క్ చేస్తాడంటే, నేను అంటే ఆ పనిని నేను చీప్‌గా చూడ అది కూడా దైవంతో సమానం. నన్ను మూడు సంవత్సరాలు కాపాడింది.
హ్మ్.
అది కూడా నాకు పని దైవంతో సమానం. అయితే ఏందంటే ఆహ్, నాకు చీప్ అంటే వాళ్ళకు నా దోస్తులు అడుగుతుంటే చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నదన్న.
హ్మ్.
నీకొచ్చిన పేరేంది? నువ్వు నీ పేరు మీద సినిమా వచ్చింది. ఎవని పేరు మీదైనా సినిమా వత్తదా?
హ్మ్.
నీకొచ్చిన పేరేంది? నీకొచ్చిన కథేంది?
హ్మ్.
ఆ! ఎవడో మోసం చేసిండు, ఎవరితో మోసం చేసిందని ఎన్ని రోజులు బాధపడతావు? నువ్వు హైదరాబాద్‌కొస్తే నువ్వు నీకు నా ఫ్లాట్‌లో రూమ్ ఇస్తా. నువ్వు టైంకు తిను, పోయి అవకాశాల కోసం తిరుగు. కొద్ది రోజులు అలా సెట్ అయిపోతావు. ఎవరెవరో వస్తారు ఇక్కడ ఉండి పేరు, డబ్బు, పాటలు పాడుకో. పాటకో పదివేలు తీసుకున్నా కూడా నెల పేరు మీద నువ్వు నాలుగైదు పాటలు పాడలేవా? అని చెప్పి ఇంప్రె- అంటే నన్నేందంటే కొంచెం మోటివేషన్ చేసిండు.
హ్మ్.
మోటివేషన్ చేసి నీది ప్రొఫెషన్ వచ్చి పాన్ షాప్ కాదు కదా!
హ్మ్.
నీ గోల్ ఏంది? నీదేంది అసలు ఫస్ట్ నువ్వు రా ఫస్ట్ అని చెప్పిండు.
హ్మ్.
నన్ను కూడా మా మిసెస్ అక్కడ అప్పుల పాలైపోయి ఉన్నా. పిల్లలకు మాటలొస్తలేవు. ప్రతి ఒక్కడు చులకనగా చూస్తాండు. మా మిసెస్ కూడా బాధపడ్డది. నువ్వేంది నీకప్పుడు వచ్చిన నీ మీద నా నా సినిమా థియేటర్‌లో సినిమా పడితే నాకు థియేటర్ మొత్తం నిండుగా బ్యానర్‌లు కట్టిర్రు నా ఫోటోలతోటి. ఆ! బాంబులు పేల్చిండ్రు. ఆమె అప్పుడు ఆ సినిమాకి పోయింది. లవ్‌లో ఉన్నాం మేము.
హ్మ్.
నా సినిమా నువ్వేంది అప్పుడు ఒకప్పుడు నీ క్రేజ్ ఏంది?
నేను ఊహించుకుంది ఒకటి, నువ్వున్నదొకటి.
ఆహ్, మళ్ళీ నువ్వు నీకున్న క్రేజ్ ఒకప్పుడు ఏంది? ఇప్పుడేంది ఇట్లా అని చెప్పి బాధపడ్డది. మస్తు బాధ.
హ్మ్.
చాలా రోజులు పిల్లలకి మాటలు రాని ఏడ్చిన రోజులు చానా ఉన్నాయి. ఆహ్, దానివల్ల ఎందుకంటే చేసే పని సరిగ్గా చేయలేం. మనసు కరెక్ట్‌గా లేకపోతే.
అదేలే.
నేను చేసేది మైండ్‌తోటి చేసే పని. మళ్ళీ ఏదంటే ఆలోచించి పాట రాయాలన్నా, లేదా ఏ పని చేయాలన్నా మనం మనశ్శాంతి ప్రశాంతంగా మనము మనస్ఫూర్తిగా ఉంటేనే మనం ఏదైనా ముందుకెళ్ళడానికి ఉంటది గానీ, ఈ మొత్తం లోపటంతా బాధ పెట్టుకొని పై పైకి నవ్వుకుంటా ఎన్ని రోజులు అని చెప్పి నువ్వు చక్కగా ఈడ నుంచి పో కొద్ది రోజులు.
అవును.
కష్టాలనేటివి ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండయి. కష్టపడితే ఫలితం అనేది ఎప్పటికైనా దొరకొచ్చంటే నాకు ఎక్కువ టైం కూడా పట్టలే. దేవుడు పదహారు సంవత్సరాలు నన్ను ఇబ్బందులు పెట్టిండు anitha పాటొచ్చిన తర్వాత. కానీ ఒక్కటేసారి నన్ను కష్టపెట్టిన ఆ దేవుడే దిమ్మ తిరిగిపోయి లైఫ్ ఇచ్చిండు మళ్ళా.
హ్మ్.
అంటే తిరిగి రాననుకున్న లైఫు మళ్ళీ ఇచ్చిండు.
మళ్ళిచ్చాడు.
ఎంతోమంది హెల్ప్ చేసిండ్రు. ఫైనాన్షియల్‌గా హెల్ప్ చేసిండ్రు.